తెలుగువారి number one choice Telugu matrimony.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలని మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఒక చిన్న ప్రశ్నతోటి, ఒక చిన్న సర్వేతోటి ఈ వీడియోను మొదలుపెట్టే ప్రయత్నం చేస్తాం. సో నేను ఇస్తున్నటువంటి ప్రశ్న లేదా నేను చేస్తున్నటువంటి సర్వే అని చెప్పేసి మీరు భావించవచ్చు. ఏంటా సర్వే అంటే, ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే మీరు ఏ పార్టీ కోటేస్తారు, ఎవరికి పట్టం కడతారు? Option A Y S R Congress party, option B ఇతరులు, ఆప్షన్ సి కూటమి, కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఈ మూడు పార్టీలు. మీ ఆప్షన్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి, మీరెవరు కోటి వేద్దాం అనుకుంటున్నారో నిక్కచ్చిగా ఈ మూడు ఆప్షన్స్లో ఎంచుకొని కానీ లేదా ఇతర అభిప్రాయం ఉన్నా సరే నా కమెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆ రిజల్ట్స్ కూడా నేను అనౌన్స్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో అనమాట. ఎలాంటి షాకింగ్ అంశం ఇందుట్లో లేదు కదా, ఎలాంటి గందరగోళం ఇందుట్లో మీకు లేదు కదా, ఎలాంటి భయం కూడా ఇందుట్లో లేదు కదా. కానీ ఇదే అంశం, ఇదే సర్వే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్తో సంబంధమైనటువంటి కొంతమందిని భయపెడుతోంది, కలవరపెడుతోంది, వెన్నులో వణుకు పుట్టేలా చేస్తోంది. ఏంటంటారా, ఏంటా మతలబు, ఏంటా అంశం, ఎవరు చేశారు, ఏంటా సర్వే, ఏంటా కథా కమమిష అంటారా? అక్కడికే వస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పూర్తయిన తర్వాత రిజల్ట్స్ వచ్చి నిన్నటితో సంవత్సరం పూర్తయిపోయింది. ఆ నేపథ్యంలోనే వరస పెట్టి వరస పెట్టి వరస పెట్టి చాలా మందికి, కొన్ని వందల వేల మందికి IVRS కాల్స్ రావటం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది, చర్చనీయాంశమైంది. ఏంటి IVRS కాల్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నాకు వచ్చినటువంటి కాల్నే, అది రికార్డెడ్ వెర్షన్నే నేను వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఇది ఇది నాకు వచ్చిన కాల్ అన్నమాట. ఒకసారి ఏమొచ్చిందో చూపించే ప్రయత్నం చేస్తాను.
మీ నియోజకవర్గంలో ఏ పార్టీకి మీరు ఓటు వేస్తారు? వైఎస్ఆర్ సిపి అయితే ఒకటి నొక్కండి, ఇతరులు అయితే రెండు నొక్కండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అయితే మూడు నొక్కండి. ఈ సందేశాన్ని మరలా వినుటకు సున్నా నొక్కండి.
ఆ సున్నా నొక్కకుండా నేను నాకు నచ్చిన నంబర్ ఒకటి నొక్కేశాను.
మీ నియోజకవర్గంలో ఏ పార్టీకి మీరు ఓటు వేస్తారు? వైఎస్ఆర్ సిపి అయితే ఒకటి నొక్కండి, ఇతరులు అయితే రెండు నొక్కండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అయితే మూడు నొక్కండి. ఈ సందేశాన్ని మరలా.
వినటానికి సున్నా నొక్కమని చెప్పేసి చెప్పారు కదా. ఇదే ఫోన్ కాల్ కొన్ని వందల వేల మందికి వచ్చింది.
చాలామంది భయపడిపోయారు, ఇదేంటి ఈ సర్వే ఏంటి, ఎవరు చేయించారు, ఊరు పేరు లేని సర్వే, దీన్ని నొక్కితే ఏమవుతుంది, నొక్కకపోతే ఏమవుతుందని చెప్పేసి గత అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకొని కొంతమంది అయితే భయపడిపోయారు. మరి కొంతమంది ఇందులో చెప్పాల్సిందే ఉంది, నా అభిప్రాయం ఇదే అని చెప్పేసి టక్కును నొక్కేశారు. మరి కొంతమంది రెండు వేల ఇరవై నాలుగులో అని చెప్పాను కదా, ఇంకా నా అభిప్రాయం ఏం మారలేదని చెప్పేసి టక్కు నొక్కారు. మరి కొంతమంది నా అభిప్రాయం మారిందోచ్ అని చెప్పేసి మారిన అభిప్రాయాన్ని కొత్తగా టక్కు నొక్కి మరి మెన్షన్ చేశారు. ఇట్లా నాలుగైదు కేటగిరీలుగా ఉన్నట్టుగైతే తెలుస్తోంది. కొంతమంది భయపడిపోయి మనకెందుకు వచ్చిన దాంట్లోని కట్ చేసిన వాళ్ళు, కొంతమంది పాత అభిప్రాయం చెప్పిన వాళ్ళు, కొంతమంది కొత్త అభిప్రాయం చెప్పిన వాళ్ళు, కొంతమంది మారిన అభిప్రాయం చెప్పిన వాళ్ళు, ఇలా రకరకాలుగా ఉన్నట్టయితే కొన్ని అంశాలు చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు ఈ సర్వే, ఎందుకంటే సర్వేల కాలం అనేటటువంటి అంశం తెలుస్తున్నా ఉరుములు లేని పిడుగులాగా ఊడిపడ్డటువంటి ఈ సర్వే ఏంటి, దీని వెనుకున్నటువంటి మతలబేంటి, ఆల్రెడీ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటనేది నేను క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దీని ద్వారా మనకు కొన్ని ప్రశ్నలు కూడా వస్తున్నాయి. అసలు ఈ సర్వే ఎవరు చేయించారు, ఇక్కడి నుంచి మొదలు పెట్టాలన్నమాట. ఎందుకంటే ఆసక్తికరమైన అంశం. నాకు కూడా వచ్చింది బాబు, నీకు వచ్చిందా అని చెప్పేసి ఫోన్ చేసి అడుగు అడిగిన వాళ్ళు, నాకు ఫలానా ఐవీఆర్ఎస్ కాల్ రూపంలో సర్వే వచ్చింది, నా అభిప్రాయం చెప్పమన్నారు, మీకు ఎవరికైనా వచ్చిందని చెప్పేసి ఫేస్బుక్, ట్విట్టర్ ఇలాంటి వాటిలో పోస్టులు పెట్టిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు, వార్తాపత్రికలు వచ్చినటువంటి కథనాలు, కొన్ని కీలకమైన వెబ్సైట్స్ ఇచ్చినటువంటి సమాచారాన్ని క్రోడీకరించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. సో ఎవరు చేయించారు అనేటువంటి అంశం ఒక్కసారి చూస్తున్నట్లయితే కూటమి నేతల, వైసీపీయా, సర్వే సంస్థల. సర్వే సంస్థలు అనేటువంటి అంశం అయితే కాసేపు తీసి పక్కన పెట్టాల్సిందే. ఎందుకంటే ప్రస్తుతం అన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏ సర్వే సంస్థకి ఈ స్థాయిలో ఐవీఆర్ఎస్ కాల్స్ చేసేటటువంటి పరిస్థితి లేదు. పైగా ఎన్నికలు పూర్తయిపోయి సంవత్సరం అయిపోయింది కాబట్టి కొత్త కాంట్రాక్ట్లు అప్పుడు వాళ్ళకి దొరికేటటువంటి అవకాశం ఉండను కూడా ఉండదు. జేబులో డబ్బులు ఖర్చు పెట్టి మరీ ఎన్నికలు పూర్తయినటువంటి సంవత్సరానికే కొత్త కొత్త సర్వేలు, ఐవీఆర్ఎస్ కాల్స్ చేసేటువంటి పరిస్థితి ఖచ్చితంగా సర్వేలకు ఉండదు. ఉన్నా కానీ ఇప్పుడే చేతి తమరు వదిలి వదిలించుకునేటువంటి ప్రయత్నం కూడా వాళ్ళు చేయరు. కాబట్టి మ్యాక్సిమం విశ్లేషకుల అభిప్రాయం ఏంటంటే సర్వే సంస్థలు చేయించిన పని అయితే కానే కాదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక అనుమానం ఈ రెండిట్లోనే. వైసీపీ పోనీ అంటే, ఎందుకంటే వైసీపీకి ఇతరులకి లేదంటే కూటమికి అని చెప్పేసి ఆ ఆర్డర్ బట్టి చూస్తే వైసీపీ ఏమన్నా చేయించిందా అనేటటువంటి అనుమానం కూడా చాలా మందిలో కలక్కమాంది. అయితే ఇది అనుమానంగానే ఎందుకు ఉండిపోయిందంటే ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ మూడ్ అలా లేదు.
వాళ్ళు ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అని చెప్పేసి నిన్నంతా హడావిడి చేశారు. At the same time Y C P అధిష్టానం కూడా ఇప్పటికిప్పుడు జేబుల్లోంచి డబ్బులు వదిలించుకునేటటువంటి కార్యక్రమాలేవి శ్రీకారం చుట్టట్లేదు. ఎవరన్నా వాళ్ళ నియోజకవర్గాల వారీగా మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి సొంతగా సీక్రెట్గా సర్వే చేయించుకోవటం తప్ప ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చేయించే పరిస్థితి వైసీపీకి లేదు అనేది ఒక వాదన అయితే, ఏమో మన పరిస్థితి మారిందేమో, ఒకవేళ మనకు అనుకూలంగా వచ్చినట్టయితే కాస్త స్పీడ్ పెంచుదాం, ఒకవేళ మనకు ప్రతికూలంగా వచ్చిందంటే కొన్నాళ్ళ పాటు రెస్ట్ తీసుకుందాం అనే ధోరణితోటి వైసీపీ చేయించిందా అనేటటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఒక్క నెగిటివ్ పాయింట్ ఏంటంటే, అంటే వైసీపీ చేయించిందా అనేటటువంటి అనుమానాలకు సంబంధించి ఒక నెగిటివ్ పాయింట్ ఏంటంటే, ఎక్కువగా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు లేదా కూటమి పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఈ కాల్స్ వెళ్ళినట్టుగా కొన్ని వాదనలు అయితే వినిపిస్తున్నాయి. అదే నిజమైతే వైసీపీ కూడా చేయించేటటువంటి ఛాన్స్ అయితే లేనట్టుగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే వాళ్ళు జేబులో డబ్బులు పెట్టలేరు, వైసీపీ అధిష్టానం అసలు ఇలాంటి వాటిని ప్రస్తుతం ప్రోత్సహించే పరిస్థితి కూడా లేదు. ఎవరన్నా చేయించుకుంటే సొంతగా చేయించుకుంటారు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా చేయించరు. ఇన్ని ప్రతికూలతల మధ్య ఆ ఒక్క అంశం కూడా చాలా క్లియర్గా తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎక్కువగా కాల్స్ వెళ్ళాయి, కూటమి వాళ్ళకి కాల్స్ వెళ్ళాయంటే వీళ్ళు అయ్యుండ్రేమో అనే ఒక భావన అయితే కలుగుతోంది. ఇక ఫైనల్గా కూటమి కూటమి అధిష్టానాలు, తెలుగుదేశం పార్టీ అధిష్టానం కానీ, జనసేన అధిష్టానం కానీ, బీజేపీ అధిష్టానం కానీ, ముఖ్యంగా అందుట్లో కూడా టీడీపీ, ఇది కొంత నమ్మశక్యంగా ఉంది. కూటమి వాళ్లే చేయించారా అనే భావన అయితే ప్రస్తుతానికి కలుగుతోంది. ఎందుకంటే నేను కింద చెప్పిన కారణమే, ఎక్కువగా వాళ్ళకి ఆ కూటమి వాళ్ళకే, కూటమి కార్యకర్తలకే కాల్స్ వెళ్ళటం కానివ్వండి, తెలివిగా మనం చేయించినట్టు ఉండకూడదు అని చెప్పేసి చూపించుకోవడానికి ఫస్ట్ ఫస్ట్ వైసీపీ పేరు పెట్టడం కానివ్వండి, ఇలాంటివైనా టాక్టిక్స్ ప్లే చేశారా అనే అనుమానం అయితే కలుగుతోంది. పైగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంత పెద్ద నెట్వర్క్, అంత పెద్ద వ్యవస్థ అవసరమైతే జేబుల్లో డబ్బు తీసి పెట్ట పెట్టేటటువంటి పరిస్థితి ఒక కూటమికే ఉంటుంది, ప్రతిపక్షాలకు కాదు అధికార పక్షానికే ఉంటుంది. ఏదైనా ఖర్చు పెట్టాలన్నా కాల్స్, పైగా ఐవీఆర్ఎస్ కాల్స్ వంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు సహజంగా తెలుగుదేశం పార్టీలో జరుగుతుంటాయి. వాళ్ళు ప్రతిదానికి సర్వేల పేరుతోటి మీ నాయకుడు నచ్చాడా, ఈ నాయకుడిని ఎంపిక చేయమంటారా, మీ ఎమ్మెల్యేగా ఎవరు కావాలి, మీ ప్రాంతంలో మేము తెలుగుదేశం పార్టీలో ఎవరికి పదవులు ఇవ్వాలి, ఇలా ప్రతి ఒక్క అంశం చేమ చిటుక్కుమన్నా సరే ఒక ఐవీఆర్ఎస్ కాల్ కొట్టండి అబ్బాయి, ప్రజల అభిప్రాయం తెలుసుకోండి అబ్బాయి అని చెప్పేసి అలాంటి పనులన్నీ సహజంగా వాళ్లే చేస్తుంటారు. టెక్నాలజీని ఎక్కువగా అందిపుచ్చుకునేది వాళ్లే కాబట్టి వీళ్లే చేయించి ఉంటారనేటటువంటి భావన కూడా కలుగుతోంది. సంవత్సరం పూర్తవుతోంది కాబట్టి మన పనితీరేంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు, మన మీద అంచనాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ప్రజాభిప్రాయం ఎలా ఉంది, ప్రజలు ఏమన్నా మన మీద ఆగ్రహంతో ఉన్నారా, వాళ్ళ వైపు ఏమన్నా చూస్తున్నారని చెప్పేసి కొంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయటానికి కావలసినటువంటి అంశాలని క్రోడీకరించుకున్న నేపథ్యంలోనే కూటమే చేయించి ఉండవచ్చు అనేటటువంటి భావన అయితే చాలా బలంగా ఉంది.
సో ఆ తర్వాత నెక్స్ట్ మనం చూడాల్సిన అంశం ఏంటంటే సర్వేపై ఫీడ్బ్యాక్ ఏంటి అంటే, ఒక వెబ్సైట్ ఇచ్చినటువంటి కథనం, ఒక ఆసక్తికరమైన కథనం ఇచ్చింది. అయితే అందులో మొత్తం కాకుండా నేను కొంత కొంత భాగం తీసుకుని మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తాను. వెబ్సైట్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే ఎనభై శాతం మంది ఆన్సర్ చేశారు, పాతిక శాతం మంది అసలు ఆన్సర్ చేయలేదట. కారణం కూడా ముందు చెప్పింది, అసలు ఈ సర్వే ఎవరు చేయించారు ఏంటో తెలియకుండా మన అభిప్రాయాన్ని నొక్కామనుకోండి ఏం కొంపలు అంటుకుంటాయో, ఏం కొంపలు మునిగిపోతాయని చెప్పేసి ఒక భయం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా అధికార పక్షం అంటే భయం ఉంటుంది. మనం వ్యతిరేకంగా నొక్కితే రేపటి రోజున మనకు పథకాలు ఎవరేమో, పథకాలు కట్ చేస్తారేమో, ఇంకేమన్నా ఇబ్బంది పెడతారేమో అని చెప్పేసి ఇలాంటి ఫీలింగ్ అయితే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో స్పష్టంగా కనిపించింది. అప్పుడు ఇలాంటి IVRS కాల్స్ ఏమన్నా వస్తే దాదాపు సగం శాతం మంది, యాభై శాతం మంది అసలు ఆన్సర్ చేయ చేయరు, చేసేవాళ్ళు కూడా కాదు. ఎందుకు వచ్చింది అంటలే, మనం వాళ్ళకు అనుకూలంగా చెప్పలేము, వ్యతిరేకంగా చెప్తే ఏం కొంపలు మునుగుతాయో, ఏం పథకాలు తీసేస్తారో, ఎక్కడ దాడులు చేస్తారో అనేటటువంటి భయంతో లాస్ట్ టైం చాలా సర్వే సంస్థలకు కూడా జనం పల్స్ అందలేదు. కానీ ఇప్పుడు కొంత పరిస్థితి మారిన నేపథ్యంలో ఆ భయం అయితే ఒక ఇరవై ఐదు శాతం ఉంది. ఏదో నొక్కితే ఏం కొంపలు మునుగుతాయనే భయం అయితే ఓ పాతిక శాతం ఉన్న ఉన్నట్టయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ధైర్యంగా తప్పైనా ఒప్పైనా ఎస్ మీరు కరెక్ట్ చేస్తున్నారు, లేదంటే మీరు తప్పు చేస్తున్నారని చెప్పేసి ఎనభై శాతం మంది మాత్రం ఆన్సర్ చేసినట్టుగా ఒక వాదన అయితే చాలా స్పష్టంగా వినిపిస్తుంది. బహుశా వాళ్ళకున్న ఫీడ్బ్యాక్ వాళ్ళకుందేమో. ఆ వెబ్సైట్ ఇచ్చినటువంటి అంశం ఏంటంటే ఎనభై శాతం మంది ధైర్యంగా ఎస్ మా అభిప్రాయం ఇదని చెప్పేసి ఓటు వేశారు, పాతిక శాతం మంది, ఒక ఇరవై శాతం మంది మాత్రం వెయ్యలేదు అనేది వాళ్ళ యొక్క అంచనా. దీన్ని బట్టి ప్రజలు తమ అభిప్రాయం చెప్పడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు. అది మంచైనా చెడైనా అనేటటువంటి ఫీలింగ్ అయితే ఖచ్చితంగా మనకు కలక్కమాదు. ఇక ఫైనల్గా చూస్తే సర్వే రిజల్ట్ ఏమై ఉండవచ్చు, కూటమికి అనుకూలమా వైసీపీకి అనుకూలమా అనేటటువంటి అంశం మనం తీసుకున్నట్లయితే ప్రస్తుతానికి జనాలు జనాలకు ఉన్నటువంటి మూడ్ కానీ జనాల మూడ్ని బట్టి మనం అర్థం చేసుకున్నట్లయితే కూటమికే ప్రస్తుతానికి ఇంకా జనం అనుకూలంగా ఉన్నారు. అది వైసీపీ మీద భయం కావచ్చు, వాళ్ళు రాకూడదనే భావన కావచ్చు, ఒకవేళ కూటమి మీద కొద్దో గొప్ప అసంతృప్తున్నా ఇప్పుడు మనం చూపించకూడదు, సంవత్సరమేగా అయింది అనేటటువంటి ఫీలింగ్ కావచ్చు. ఏదైనా కానివ్వండి, ప్రస్తుతానికైతే ఏ సర్వే చేసినా, ఏ అభిప్రాయం తెలుసుకున్నా, ఏ అభిప్రాయం తీసుకున్నా, మంచో చెడో ఇష్టమున్నా లేకపోయినా సరే ఇంకా చాలామంది కూటమికే అనుకూలంగా ఉన్నట్టుగైతే వార్తలు వస్తున్నాయి. బహుశా కాలం కూడా, టైం కూడా, సంవత్సరమే కదా అయింది చూద్దాం అనే ఫీలింగ్ కొంతమందిలో ఉంది. ఈ సంవత్సరం కూడా వీళ్ళు అద్భుతంగా చేశారు అనే ఫీలింగ్ మరికొంతమందిలో ఉంది.
సరే, ఏదన్నా అసంతృప్తి ఉన్నా కానీ అమ్మో వాళ్ళ వైపు ఎలా వెళ్తాం, వైసీపీ వైపు, ఓరి బాబోయ్ మళ్ళీ ఆ కాలానికి వద్దు, కాబట్టి మంచో చెడో ఇటే ఉందాం అనే ఫీలింగ్ కూడా. అంటే ఈ మూడు రకాలైనటువంటి అభిప్రాయాలు కూడా స్పష్టంగా జనాల్లో ఉన్నాయి. కాబట్టి అది కూటమికే ప్రస్తుతం అనుకూలంగా ఉంది. రేపటి రోజున కూటమి నేతలు మరీ ఒళ్ళుపై తెలియకుండా ప్రవర్తించి జనాల్ని మరీ వేపుడేసుకుని కాల్చుకు తినేటటువంటి పరిస్థితి ఉంటే తప్ప వైసీపీ వైపుకైతే మొగ్గు చూపరు. కాబట్టి ఇది చాలా స్పష్టం. సార్, సర్వే రిజల్ట్ ఏమొస్తుంది, ఎవరు చేయించారు, ఏంటి అనేది కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. మరి మరికొన్ని రోజులకైనా తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే రేపు జూన్ పన్నెండో తారీఖున ప్రభుత్వం ఏర్పడ్డ రోజు కాబట్టి ఆ సమయానికి ఎవరు సర్వే చేయించినా ఏంటైనా సరే కొంతవరకు ఆ రిజల్ట్ అయితే బయటికి పొక్కే ఆస్కారం అయితే ఉంటుంది. అయితే ఆ నేపథ్యంలో ఒక అంచనా గనక తీసుకున్నట్టయితే ప్రజల యొక్క అభిప్రాయం, ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి తీరు, వీళ్ళ మీద కూటమి మీద గొప్ప ఎక్స్పెక్టేషన్స్ ఉన్నా లేకున్నా, పూర్తి స్థాయిలో సంతృప్తి ఉన్నా లేకున్నా, కొద్దో గొప్ప అసంతృప్తి ఉన్నా లేకున్నా ప్రస్తుతానికైతే ఇదే ఉంటారు తప్ప అటుపోయే అవకాశం అయితే ఇప్పటికైతే లేదు. నేను చెప్పినట్టుగా మరీ వేపుకు తింటే తప్ప వైసీపీ వైపు మళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం సూచనలు చాలా తక్కువ ఉన్నాయనేది అయితే తెలుస్తున్నటువంటి అంశం. సో ఇది ఆ సర్వే యొక్క పూర్తి ఆనుపానులు అంతు. ఈ నేపథ్యంలోనే చాలా క్లియర్గా చెప్పేటటువంటి అంశం ఏంటంటే, సర్వే అనగానే ఒక్కసారిగా చాలా మందిలో, IVRS survey అనగానే ఒక్కసారిగా చాలా మందిలో గుండెల్లో రైళ్లు పరిగెత్తిటాట. అసలు ఎవరు చేయిస్తున్నారు, ఏంటి, దీనివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి, నొక్కితే ఏమవుద్ది, నొక్కపోతే ఏమవుద్ది అనేటటువంటి ఫీలింగ్ కూడా చాలా మందిలో కనిపించి కాసేపు కొంచెం కలవరపాటుకు గురి గురి చేసింది అనేది అయితే వాస్తవంగా తెలుస్తున్నటువంటి అంశం. మరి ఈ నేపథ్యంలోనే ఇలాంటి సర్వేల పట్ల మీ అభిప్రాయం ఏంటి, ఇలాంటి కాల్సే మీకు వస్తే మీరేం చెప్పారు, నా కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. మొత్తానికి నేను కూడా ముందడిగినటువంటి ప్రశ్న, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మీ ఓటు ఎవరికి, ఏ పార్టీకి వేస్తారు, ఎవరిని అందలం ఎక్కిస్తారు అనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.